అండి, welcome to my channel Suvarchala's kitchen. ఈరోజు palakrice 10 minutes ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. ముందుగా 2 లేదా 3 కట్టలు తీసుకొని శుభ్రంగా కడుక్కొని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇదైతే పొద్దున్నే పిల్లలకి చాలా సింపుల్ ప్రాసెస్, మనం చేసి పంపించవచ్చు బాక్స్ కట్టేసి. అది కాక హెల్తీగా చాలా మంచిది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని 4 లేదా 5 పచ్చిమిర్చిని ఇలా ఇరగ తీసుకొని వేసేసుకోవాలి. అలాగే దాల్చిన చెక్క కూడా వేసుకుందాం. అలాగే 4 లేదా 5 లవంగాలు కూడా వేసేసుకుందాము. 7 నుంచి 8 దాకా చిన్నులపాయలు కూడా వేసుకోవాలి తొక్కులు తీసుకొని. అలాగే అల్లం కూడా వేసుకోవాలి. 2 యాలకులు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఈ అల్లాన్ని కొంచెం సన్నగా కట్ చేసుకొని వేసుకుందాం. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం పాలక్ను దీంట్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ పాలక్ను మనం మిక్సీ పట్టుకోవాలండి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుందాము. అలాగే చిటికెడు షుగర్ కూడా యాడ్ చేసుకుందాం. షుగర్ ఎందుకంటే యాడ్ చేసేది కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉండడానికి షుగర్ యాడ్ చేస్తున్నాను. ఆకుకూర అలానే కలర్ ఉండటానికి వేసుకుంటున్నాను. మిక్సీ పట్టేసాం కదా. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని వేసుకుందాం. అలాగే ఎండుమిర్చి కూడా ఒకటి వేసుకుందాము. అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనం మిక్సీ పట్టిన పాలక్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఈ మిశ్రమాన్ని కలుపుకుందాం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా డ్రై అయ్యేలాగా మనం కలుపుకుంటూ ఉండాలి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు 2 మినిట్స్ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు అంటుంది. చూసారా, కొంచెం కొంచెం డ్రై అవుతూ ఉంది. ఇప్పుడు మళ్ళీ ఇంకో 5 మినిట్స్ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత తీస్తే చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదండి, డ్రై అయింది. ఒకసారి ఈ మిశ్రమాన్ని మళ్ళీ కలుపుకుందాం. ఇప్పుడు మనం దీంట్లోకి రైస్ని యాడ్ చేసుకోవాలి.
నైట్ వండిన అన్నం మిగిలిపోయిన అన్నమైనా మనం వేసుకొని చేసుకోవచ్చండి మనం. ఇప్పుడు రైస్ యాడ్ చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. అంతే అండి, చాలా సింపుల్ ప్రాసెస్. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. palakrice 10 మినిట్స్లో ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe to my channel. Thanks for watching.